భ్యో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవహితం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవై బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యం సహ కుటుంబినీం సరస్యాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ మమ సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి గౌరీ నమోస్తుతే. ఓం శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి. ఆప్యాయస్య సమేతుతే విశ్వస్తోమ వృష్టివయం భవ వాజన్య సంగతే క్షీరోదకేన స్నాపయామి. దధిక్రావర్ణో అకారిషం జిష్ణోరస సవాధినః. పంచామృతం ఉందా? ఇప్పుడు నేను కథ చదువుతుంటా పూలు అక్షంతలు వేసుకుంటూ ఉండాలి. ఏమంటున్నా? అత శ్రీ కేదార గౌరీ వ్రతకథ ప్రారంభం. శ్రీ కేదారేశ్వరు నివాసంబైన హిమవ్రతమునందు అరవై కోట్ల నవరత్నంబులు, తొంభై తొమ్మిది కోట్ల శివాలయములు, ఎనభై కోట్ల శివమంటపములను, ఎనభై ఆరు కోట్ల కనక గోపురములను, ఇరవై ఎనిమిది కోట్ల శివలింగ స్థానములు గలవు. ఇట్టి వైభవము గల పర్వతమునందు కోటలు, శిఖరంబులు, మకర తోరణంబులు, మాణిక్యంబులు ప్రకాశింప ఒక దివ్య గృహంబున నవరత్నుల గద్దె మీద పరమేశ్వరుడు సుఖాసీనుండై కొలువు తీరి ఎర్రని జడలు, సూర్య చంద్రాగ్ని లోచనంబులు, వాద్య చర్మంబులు చలంగా వలపట బ్రహ్మయు దాపట విష్ణుడు, ముందు వినాయకుండు, తర్వాత కుమారస్వామిను, వీరభద్రుడు, బసవేశ్వరుడు, ప్రమద గణాధీశ్వరులు, మునిగణంబులు కొలువ మేనకాది అప్సరసలు, కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్యాధర గణంబులు పాలగా పూర్వ భాగంబున దేవేంద్రుడు, ఆగ్నేయ భాగంబున అగ్నిహోత్రుడును, దక్షిణ భాగంబున యముండును, నైరుతి భాగమున నైరుతియు, వరుణ భాగమున వరుణుండును, వాయువ్య భాగంబున వాయుదేవుండును, ఉత్తర భాగంబున కుబేరుడును, ఈశాన్య భాగమున రుద్రుడు ఉండిరి. ఇటుల అష్టదిక్పాలకులు, సప్త మహర్షులు, నవగ్రహములు, నక్షత్ర గణములను పరివేష్టించి సేవింప నారదాదులి గానము చేయగా చండీశ్వరుడు అమరుకము వాయించ భృంగీశుడు నాట్యమాడి సర్వశాస్త్ర వినోదములు చలంగా పార్వతీ సమేతుండైన పరమేశ్వరుడు పేరోలగ్నము సమయమున దేవతలను మునిగణములను పరమేశ్వరుని గాంచి ఇట్లు ప్రశ్నించిరి. ఓ దేవా, ఎల్ల నోములు నోచుటకు క్రతువులు చేయుటకు నీ పాదపద్మములు పొడగంటిమి, సకల ఐశ్వర్యములు గంటిమి. అయిన ఒక ఇంకొక చిన్న విన్నపము ఆలకింపుడు. ఏ వ్రతము చేసినా సకల ఐశ్వర్యములు ఇష్టసిద్ధులు కలుగును. అట్టి వ్రతము మాకు చెప్పుమనగా పరమేశ్వరుడు సుప్రసంపన్నుడై చెప్పదొడంగే. యుగంబులలోకెల్లా మొదలు కృతయుగము, సంవత్సరంలోకెల్లా మొదలు ప్రభవనామ సంవత్సరము, మాసములలోకెల్లా మొదలు చైత్రమాసము, తిథులలోకెల్లా మొదలు పాడ్యమియును, వారములకెల్లా మొదలు ఆదివారమును, సకల వ్రతములకెల్లా మొదలు శ్రీ కేదారేశ్వర వ్రతంబును. ఈ వ్రతమును దరిద్రులు నోమినను ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి అష్టైశ్వర్యములు గాంచుదురు. ఈ వ్రతమును ఆచరించిన వారులకు ఇహమందు భక్తియు పరమమందు ముక్తియు కలుగును. ఈ కేదారేశ్వర వ్రతము చేయి వారలు ఆశ్వయుజ శుద్ధ ఒకటి మొదలుకొని ఇరవై ఒక్క దినములు ప్రతి దినము ఉత్తరేణి పుడకతో దంతధావనము చేసి మంగళ స్నానమాచరించి శుచిర్భూతుండై గృహము గోమయము లాకి ముత్యపు ముగ్గులు పెట్టి పచ్చని తోరణములు కట్టి పాల వెళ్ళి అలంకరించి ముత్యాల గద్దె పీట మీద నుంచి దానిపై పరమేశ్వరుని ప్రతిష్ఠించి ఇంద్ర యజ్ఞ యమ నైరుతి వరుణ వాయు కుబేరుల ఈశాన్య అష్టదిక్పాలకుల నిలిపి పరమేశ్వరునకు నైవేద్యములను కన్య పడచు వడికిల తెల్లని నూలును ఎర్రని పట్టు నూలును ఇరువది యొక్క పోగులు పోసి ఇరువది యొక్క ముడులు వేసి పంచామృతములు చిలికి తోరణం శ్రీ కేదారేశ్వరుని ఎదుట నిలిపి ఇరువది యొక్క జాజిపూలు ఇరువది యొక్క తోరణములు ఇరువది యొక్క పసుపు ఉండలు ఇరువది యొక్క ఆకులను ఇరువది యొక్క భక్ష్యాలు కస్తూరి మొదలగు పరిమళ ద్రవ్యములు శ్రీమన్ మహాదేవునికి సమర్పించి పరివార సహాత దేవుండకు పరమేశ్వరుని సువర్ణ పుష్పములు మొదలగు పూజా ద్రవ్యముల చేత పూజించి పంచభక్షములు నైవేద్యంబడి ఇరువది యొక్క మారు నమస్కారములు చేసి శ్రీ కేదారేశ్వరుని ప్రార్థింపవలయును. ఈ ప్రతి సంవత్ ఈ యొక్క నోము ప్రతి సంవత్సరం నోమిన వారికి సకల ధాన్యములు ధన కనక వస్తు వాహనములు కలిగి ఉండునని పరమేశ్వరుడు ఆనతిచ్చినటువంటి వాడయుడు. ఈ గౌరీదేవి నోమి ఈశ్వరుని అర్ధదేహం కొని శచీదేవి నోమి ఇంద్రునకు పత్ని ఆయను. ఇంద్రుడు నోమి స్వర్గమునకు అధిపతి ఆయను. కిన్నెర కింపర్షాదులు నోమి స్వర్గ సౌఖ్యములు అనుభవించిన వారైరి. రంభా ఊర్వశి మేనకాదులు నోమి అమృత శరీరులైరి. అగస్త్య మార్కండేయ నోమి పూర్వ పూజ్యులైరి. కృతయుగమున బలిచక్రవర్తి నోమి ఇంద్రాదుల జయించెను. రఘునాయకుండు నోమి రావణాసురుని వధించెను. గంగాదేవి నోమి శివుని జటాజూటమందు నిలచెను. విష్ణు దోవిండు నోమి వైకుంఠాధిపతి ఆయను. బ్రహ్మదేవుడు నోమి సత్యలోకమునకు ప్రభువాయను. బ్రహ్మదేవుడు కశ్యప బ్రహ్మను పిలిచి నాలుగు యుగముల వారి చేత ఈ కేదార వ్రతమును నోమింపుమని ఆజ్ఞయించెను. అంతట కశ్యప ప్రజాపతి స్వర్గమునకు పోయి చతుర్ముఖముల యందు కేదారేశ్వర వ్రతం నోమించుమని ఇంద్రునకు సెలవిచ్చెను. ఇంద్రుడు మూడు లోకముల ఉండు వారిచే నోమించెను. లక్ష్మీదేవి నోమి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలమున నిలిచెను. రోహిణీదేవి నోమి చంద్రునకు భార్య అయ్యెను. సరస్వతీదేవి నోమి బ్రహ్మదేవునకు వాక్యందు నిలిచెను. హరిశ్చంద్రో నలో రాజా పురుకుత్సవ పురూరవ మనగనో కార్తవీరస్య చక్రవర్తి. ఈ ఆరుగురు చక్రవర్తులు నోమి చక్రవర్తులను మహారథులైరి. ద్వాపరంబున ధృతరాష్ట్రయకు భార్యయకు గాంధారి నోమి నూరుగురు కుమారులను కని. పాండురాజు భార్య కుంతీదేవి నోమి ధర్మజ భీమార్జున నకుల సహదేవులకును అర్జునుడు నోమి పాశుపతాస్త్రమును పొందెను. ఈ పాండవులు ఐదుగురు నోమి బహుకాలంబు రాజ్యము చేసిరి. అంతటా కలియుగము ప్రవేశింపగా మానవులు అనేక పాపములు చేసి యమలోకమునకు పోవుచుండా యముడు బ్రహ్మదేవుని కడకేగి కొందరు మాత్రం ధర్మము తప్పక శివలోకమునకు పోయిరి. కానీ మిగిలిన ప్రపంచమంతా లోకమునకు నా లోకమునకు వచ్చుచున్నారు. నా లోకము చాలదు, కావున కొందరిని పుణ్యాత్ములుగా మార్చే ఉపాయం ఆలోచించమని చెప్పినంతటా బ్రహ్మదేవుడు కశ్యప బ్రహ్మను పిలిచి నీవు భూలోకమునకు పోయి సకల పాపములు తొలగజేయు కేదార వ్రతమును ఆచరింపచేయమని చెప్పినటువంటి వాడు అయ్యిండు. అప్పుడు బ్రహ్మదేవుడు భూలోకమునకేగి కేదారేశ్వర వ్రతం ప్రజలకు బోధించి రమ్మని వచ్చినంత కాంతార విష్ణునాడు సంతసించి కశ్యపుడు చొప్పిన నోము నోమాయను. నగరవాసులను కేదార వ్రతకల్పమును నోమిరి. అంతటా కశ్యపుడు వారు దీవించి ఉజ్జయిని మహంకాళి పట్టణమునకు వచ్చెను. ఆ పట్టణమునకు రాజాకు విక్రమాదిత్యుడు ఎదుర్కొని సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి అర్ఘ్యపాదాదులను పూజించి వారిని తోడుకొని పోయి నిజ గృహంబున సింహాసనాసీనుని చేసి వారి అనుమతి తాను కూర్చొని, స్వామి మీరు వచ్చిన ప్రయోజనం చెప్పుమనగా కశ్యపుండు బ్రహ్మదేవుని ఆజ్ఞ చేత భూలోకమున శ్రీ కేదార వ్రతము ప్రజలచే నోమింపవచ్చితనెను. అంతటా ఆ రోజు సంతసించి ఆ యొక్క నగరమునందలి ప్రజలు నా ముని చెప్పిన విధమున కేదార వేషం నలిపి ఉపచారములు పూజించి వ్రతం ఆచరించి అంతటా కశ్యప మహర్షి అచ్చటి నుండి వారిని దీవించిపోవచ్చు. విప్రుండ ఒక విప్రుండు అన్ని విధముల చెడి దరిద్రుడై విచారపడుచుండగా వాని దారిద్ర్యం పోగొట్టదలచి వానిచే కేదార వ్రతం నోమించెను. అంతటా బ్రాహ్మణుడు ఇద్దరు కూతుళ్ళు కలిగి అందు పెద్దది పుణ్యావతి అను చిన్నది భాగ్యవతి అను పేరొంది అష్ట ఐశ్వర్య సంపన్నులై ఉండిరి. వారిలో పెద్దది ఒక పుణ్యావతిని కాంతార విష్ణులను రాజు మోహించి దానిని తండ్రి తన కుమార్తెను నాకు ఇమ్మని అడిగి అందుకు ఆ బ్రాహ్మణుడు సంతసించను. పిదప రాజు సకల సన్నాహములతో వచ్చి ఆ పుణ్యావతిని వివాహం మాని కొనిపోయెను. అటు వెనుక ఉజ్జయిని మహంకాళి పట్టణం పాలించి విక్రమాదిత్యుడు వచ్చి భాగ్యవతి అని నీ చిన్న కూతురు నాకిమ్మని బ్రాహ్మణుని అడగగా ఆ విప్రముఖ్యుడు సంతసించను. పిదప ఆ విక్రమాదిత్యుడు సకల సన్నాహములతో వచ్చి భాగ్యవతిని వివాహం ఆడుకొని పోయాను. అంతటా విప్రకన్యలిద్దరు కేదార వ్రతం ఆచరించి అందువలన సకల ఐశ్వర్యములు గాంచిరి. అందుమీదట భాగ్యావతి గర్వంధురాలై తన చేతి యందున నవరత్న కంకణముల ముందర కేదారేశ్వరుని తోరణం నల్లగా ఉన్నదని ఊడదీసి సమీపంలో ఉన్న కాకర చెట్టుపై ఉండగా పారవేశను. అది మొదల చెట్లు పువ్వులతో పిందెలతో లెక్కలేని కాపు కాయసాగాను. ఆ అపరాధముతో భాగ్యవతికి శరీరం మీద ప్రాణములు లేచి చీము నెత్తురు బలమై కారుచుండెను. దానికి బాధ అధికమవుచే రాజు సహింపలేక ఆమెను ఇంటిలో నుండనీయక ఊరి నుండి వెడలగొట్టెను. అంతటా దుర్వాస మహాముని దివ్య దృష్టితో చూచి ఈ భాగ్యావతి కేదార వ్రతం ఉల్లంఘనము చేసినందు అని గ్రహించి ఆమెకు ఒక తోరణము మంత్రించి ఆమె యొక్క మెడకు కట్టాను. ఆ మీదట ఆమెకు కణతులు గడ్డలు పోయి చీము నెత్తుర కారటమాని నా ఋషి ఆమెకు అన్నోదంగములు సెలవు చేయుచుండెను. ఆ భాగ్యావతి కేదార వ్రతం ఉల్లంఘనం చేసే వరకు రెండు నెలలు గర్భం నిలిచియుండెను. ఆ గర్భమే వృద్ధిగాంచి నవమాసములు నిండిన తరువాత దుర్వాస శ్రవణమున ఒక బాలుడు కలిగాను. ఆ శిశువు మహా తేజ సంపన్నుడై ఉండెను. అతనికి జాతక కర్మాదులు ఆ మునీంద్రుడే చేయించెను. విజయసింహుడును పేరు పెట్టించెను. ఆ చిన్నవాడు ఎనిమిది సంవత్సరాల ఈడు కలవాడై, అమ్మా మా తండ్రి ఏడి, మన బంధువులేరి, మన పట్టణమేది అని అడగగా ఆ భాగ్యావతి దుఃఖించి కుమారుని దగ్గరకు తీసుకొని, కొడుక, నా గతి చొప్పున ఈ కష్టం వచ్చెను. ఈ పట్టణం ఉజ్జయిని మహాకాళి పట్టణం అని మీ తండ్రి విక్రమాదిత్యుడు, మీ పెద్ద తండ్రి కాంతార విష్ణుడు, మీ పెద్ద తల్లి పుణ్యావతి. నాదు కర్మమున మీ తండ్రి సహించలేక వెడలగొట్టెను. నా పూర్వం వచ్చి ఆశ్రమం చేరి తిని ఈ మునీశ్వరుడే కరుణించి నాకు కర్మ విమోచనం చేసినని చెప్పినటువంటిది అయ్యింది. అంతటా పుత్రుడు తల్లిని గాంచి, అమ్మా నేను మన పెద్ద తల్లికి పోయి దగ్గరికి పోయి కొన్ని వస్తువులు అడిగి తెచ్చదనని చెప్పి ఆ మహర్షికిని తల్లికిని నమస్కరించను. అంతటా బాలకుని దీవించి ఆ ఆజ్ఞ ఇవ్వగా అతడు బయలు వెళ్ళి పెద్ద తల్లి యందు కాంచీపట్టణం చేరి పుణ్యావతి యొక్క గృహమునకు విచారించగా ఆ గృహద్వారములు పరిచారకులు అడ్డించగా, పుణ్యావతి నాకు పెద్ద తల్లి, మా తండ్రి పెద్ద తండ్రి కాంతార విష్ణుడు, మా తండ్రి పుణ్యావతి అని చెప్పగా ఆ బాలకుని చూచి కుశలం అడిగి మీరు ఇప్పుడు ఎక్కడున్నారని అడగగా మేము దుర్వాస మహాముని యొక్క ఆశ్రమంలో ఉన్నామని చెప్పగా అప్పుడు ఆ పెద్ద తల్లి మీ యొక్క అమ్మ కేదార గౌరీ నోము నోముచున్నదా అని అడిగినటువంటిది అయ్యింది.
అప్పుడు ఆ పిల్లవాడు నాకు తెలియదు, నాకు తెలియకముందు ఏమో కానీ నాకు తెలిసినప్పటి సంది నోమడం లేదనగా అప్పుడు ఆ యొక్క పిల్లవాని చేతికి కేదార గౌరీ నోము తోరణమును కట్టి కొంత ధనముని ఇచ్చి మళ్ళీ ఆ యొక్క ముని ఆశ్రమంకు పంపుతున్నటువంటిది అయింది. అప్పుడు కేదారేశ్వరుడు చూసి ఆ యొక్క ధనమునంతా కూడా దొంగల చేత మోసగింపబడెను. అప్పుడు ఆ పిల్లవాడు దుఃఖించి ఏమీ చేయలేక మళ్ళీ పెద్ద తల్లి దగ్గరికి పోయి మళ్ళీ మళ్ళీ ధనమును తీసుకొని వచ్చుచుండగా మధ్యాహ్న సమయంలో భోజనం కొరకై ఒక బావి దగ్గర కూర్చొని ఆ యొక్క బా పిల్లవాడు భోజనం చేయుచుండగా గాలిదేవుడు వచ్చి ఆ యొక్క ధనమంతా కూడా బావిలో పడవేసినటువంటి వాడు అయ్యిండు. అప్పుడు ఆ పిల్లవాడు ఏమైనా తోచక ఏమి చేయవలెనని ఏడ్చుచుండగా దైవ వాక్కైనటువంటి యొక్క ఆకాశవాణి విధంగా పలికినది, నోమి నోళ్లకు నోము కద్దు, నోమని వాళ్ళకి ఇలాంటి కష్టాలే వస్తాయని. అప్పుడు మళ్ళీ ఆ పెద్ద తల్లి ఆ యొక్క పిల్ల పెద్ద తల్లి దగ్గరికి వచ్చి ఆ పిల్లవాడు, ఓ అమ్మ, మళ్ళీ కూడా నా ధనమంతా కూడా బావిలో పడింది, ఇట్లా ఆకాశవాణి విధంగా పలికింది అనగా అప్పుడు ఆ పెద్ద తల్లి మీరు కేదార గౌరీ నోము నోమనందుకు మీకు ఇటువంటి కష్టంలో వచ్చుతున్నాయని మళ్ళీ కొంత ధనమునిచ్చి ఆ పిల్లవానికి ఆ కేదార తోరణం కట్టి మళ్ళీ పంపించగా మధ్యలో దొంగలు దోసుకొని పోయిన అన్న ధనములు కూడా తీసుకొని వచ్చి నీ ధనము నాకెందుకని ఆ పిల్లవానికి ఇచ్చినటువంటి వాళ్ళు అయిండ్రు. అలాగే మళ్ళీ కొంత దూరం వచ్చిన తర్వాత బావిలో పడవేసిన ధనం కూడా ఆ వాయుదేవుడు తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చినటువంటి వాడు అయిండు. అది సంతోషించి ఆ బాలుడు మళ్ళీ ఆశ్రమంలోకి వచ్చి జరిగినదంతా చెప్పగా సంతోషించి ఉండగా కేదార గౌరీ నోము నోమనందుకు మనకి ఇట్టి కష్టంలో వచ్చిన అనగా ఆ దుర్వాస మహాముని యొక్క ఆశ్రమం లోపల కేదార గౌరీ నోము నోమినటువంటి వాళ్ళు అయినరు. ఆ మరునాడే ఆ యొక్క విజయసింహుడు అనేటటువంటి ఒక రాజు వేట మార్గంనకై వచ్చి ఆ పిల్లవాడిని చూసి, ఈ పిల్లవాడు ఇంతటి మహాతేజ సంపన్నుడున్నాడు, వీడెవరు, వీని తల్లిదండ్రులు ఎవరు, వీని ఊరేది అని చెప్పి అక్కడికి వచ్చి అడగగా అప్పుడు ఆ యొక్క పిల్లవాడిని చూచి మా తండ్రి పెద్ద తండ్రి కాంతార విష్ణుడు, మా తండ్రి విక్రమాదిత్యుడు అని చెప్పగా అప్పుడు ఆ పుణ్యావతి బయటికి వచ్చి చూసి అప్పుడు జరిగిన విధానాన్నంతా కూడా అగస్త్య మహాముని కేదార గౌరీ నోము ఉల్లంఘనం చేసినందుకే ఈమెకి ఇట్టి కష్టములు వచ్చినాయి, కావున ప్రతి సంవత్సరం కూడా మీరు కేదార నోము నోములు అని చెప్పగా అప్పుడు ఆ భార్య సహితుండై మళ్ళీ ఆ రాజు నగరానికి వచ్చి ఈ యొక్క కేదార గౌరీ నోమును నోమి జీవితాంతం కూడా సుఖంగా ఉన్నటువంటి వాడు అయిండు. ఇది స్కాంద పురాణమునందు రేవత్కాండమునందు శ్రీ కేదార గౌరీ వ్రత కథ సమాప్తం. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. టెంకాయ కొట్టండి మళ్ళీ.